సార్ దగ్గరికి వెళ్ళి
తర్వాత గెలుపు కోసం మీరు అందరూ ఉండాలి.
ఒకసారి ఆగండి.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై బీజేపీ, జై జనసేన, జై టీడీపీ, జై భీమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి MRPS అధ్యక్షులు బొంగ సంజయ్ గారు నాయకత్వంలో, మరి ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా MRPS అధ్యక్షులు రాజు గారి నేతృత్వంలో ఇక్కడ MRPS సోదరులందరూ కలిసి వచ్చి నాకు మద్దతు ప్రకటించడం చాలా సంతోషదాయకం. ఇవాళ ముఖ్యంగా ఒకటే తెలియజేసుకుంటా ఉన్నా, 83లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి నేటి వరకు దళితులకి రక్షణ కల్పించింది కానీ, దళితులకి సమూహం న్యాయం చేసింది కానీ, దళితులకి సామాజికంగా ఆర్థికంగా పెద్దపీట వేసింది కానీ తెలుగుదేశం పార్టీ. మరి 82 నుంచి 89 వరకు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ పొత్తుతోనే ఉన్నాయి. అదేవిధంగా 94 నుంచి కూడా పొత్తులోనే ఉన్నాయి. అదేవిధంగా 99 నుంచి 2004 వరకు పొత్తులో ఉన్నాయి. ఎన్నిసార్లు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్నా ఎక్కడా మైనారిటీల పైన దాడులు చేయడం కానీ, మైనారిటీలను ఇబ్బందులు పెట్టడం కానీ ఏ విధమైన పరిస్థితులు లేవు. మైనారిటీల సంక్షేమం కోసమే ఆ రోజు తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉన్నప్పటికీ కూడా కృషి చేయడం జరిగింది. మరి గత 5 సంవత్సరాలుగా దళితుల ఓట్లతో గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి దళితులను ఏ విధంగా వేధించాడనేది మనందరికీ స్పష్టమవుతా ఉంది. ముఖ్యంగా దళితులకు సంబంధించిన అనేక సంక్షేమ పథకాలు, దాదాపు 23 సంక్షేమ పథకాలు అటకెక్కించిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. అటువంటి వ్యక్తి మరలా ఇవాళ ఓట్ల రాజకీయం చేస్తూ రకరకాల దుష్ప్రచారాలు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఎవరైతే స్థానిక శాసనసభ్యుడు ఉన్నాడో ఇక్కడ రామకృష్ణారెడ్డి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కాబట్టి దళితులకు కానీ మైనారిటీలకు కానీ ప్రమాదం ఏర్పడబోతా ఉందని ఒక తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. ఇవాళ నేను స్పష్టంగా అడుగుతున్నా, రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఈ 5 సంవత్సరాల్లో దళితులకు జరిగిన ప్రయోజనం ఏంటో చెప్పమని అడుగుతా ఉన్నా. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉండగా అనేక చర్చిల నిర్మాణం కోసం కానీ, క్రిస్టియన్స్కి సంబంధించిన అనేక సమస్యలు వచ్చినప్పుడు కానీ నేను ఏ విధంగా స్పందించాను, ఆ సమస్యలను ఏ విధంగా తీర్చాను అనేది ఇవాళ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ముస్లిమ్స్కి సంబంధించి కూడా అనేక సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యల్ని సామరస్యంగా పరిష్కారం చేసి ముస్లింల అభివృద్ధి కోసం కూడా కృషి చేసిన ఘనత నాది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గతంలో మా తండ్రి గారు శాసనసభ్యులుగా ఉండగా, నేను శాసనసభ్యుడిగా ఉండగా దళితులకి చేదోడు వాదోడుగా ఉండడం జరిగింది. అదేవిధంగా దళితులు మాకు చేదోడు వాదోడుగా ఉండడం జరిగింది. మా నాన్నగారు ఈ గ్రామ సర్పంచ్గా ఉన్న 1978-81 కాలంలో కూడా ఆయన దళిత సర్పంచ్గా పేరు. ఈ గ్రామంలో దళితులు అతి తక్కువ అయినప్పటికీ కూడా ఆయన ఆ రోజు పెత్తందారులను వదిలి దళితుల పక్కన, బలహీన వర్గాల పక్కన నిలిచిన వ్యక్తిగా ఆయన ఎప్పటికీ చరిత్రలో ఉంటారు. అటువంటి చరిత్ర మాది. అదేవిధంగా ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారు తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణకి ఆయన ఏ విధంగా మొగ్గు చూపారనేది కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దళితులకు అన్ని విధాలుగా మేలు జరుగుతుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇవాళ దళితులనే కాదు, అన్ని వర్గాల్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తిని నమ్మి ఇవాళ ఎవరో దళితులు కానీ మిగిలిన వర్గాలు కానీ ఎవ్వరూ ఓటేయడానికి సిద్ధంగా లేరు. ఇదంతా వైసీపీ కుట్ర చేస్తా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనే వైసీపీ గెలిచేది లేదు. తప్పనిసరిగా దళితులకి రేపు ఉమ్మడి ప్రభుత్వంలో, NDA ప్రభుత్వంలో, అటు కేంద్ర ప్రభుత్వంలో కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ వారికి తగిన న్యాయం జరుగుతుంది. మరొకటి, ఇవాళ ఏదైతే ఏ పార్టీ అయినా కూడా లౌకిక సిద్ధాంతానికి కట్టుబడి ఉంటుంది, లౌకిక విధానంలోనే ముందుకెళుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదని స్పష్టం చేస్తూ, మరి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఈ MRPS Sanjay గారి ఆధ్వర్యంలో, రాజు గారి ఆధ్వర్యంలో వచ్చి నాకు సంఘీభావం తెలియజేసి నన్ను గెలిపించడానికి కృషి చేస్తానని మరి నాకు మద్దతు ఇచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.